అలాగే మానవత్వం అంటే అర్థం ఏంటో తెలుసా? ఏమా, కుల మతాలకు అతీతంగా అందరినీ ప్రేమించటం. ఎందుకు అందరినీ ప్రేమించాలి అంటే యేసుక్రీస్తు అందరికీ నీ సొంతం నా సొంతం కాదు. అర్థమైందా? ఏమా, కుల మతాలకు అతీతంగా అందరము ఒకటే, మనందరము సమానము అనేటువంటి మనసు కలిగి అందరినీ ప్రేమించటం, అందరినీ సమాన దృష్టితో చూడటము మానవత్వం. ఎందుకు అంటే యేసుక్రీస్తు అందరికీ, ఏ జాతి అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా అందరికీ దేవుడు ఎవరంటే ప్రభువైనా యేసు ఒక్కడే. అవునా కదా? ఏమా, అవునా? అలాగే మానవత్వం అంటే అర్థం ఏంటంటే మన ద్వారా, మన మాటల ద్వారా ఇతర మనుషుల యొక్క మనసులకు కష్టం కలగకుండా ఉండటం. అవునా? ఒక మాట నువ్వు మాట్లాడటాన్ని బట్టి అవతల వ్యక్తి మనసు నొచ్చుకుంటుందని నీకు తెలిసినప్పుడు, అర్థమైందా? నువ్వు కనుక అదే మాట మాట్లాడితే నీలో దయ లేనట్లే, నీలో మానవత్వం లేనట్లే. మన మాటలను బట్టి ఇతరులకి కష్టము నష్టము కలగకుండా ఉండునట్లుగా మనం ఎప్పుడైతే జాగ్రత్త పడతామో సృష్టికర్త అయిన దేవుడు అంటున్నాడు, నువ్వు మానవత్వం కలిగి ఉన్నట్లే. అవునా? కొంతమంది కోపం వస్తే ఏం చేస్తారు తెలుసా? అప్పటి వరకు ప్రేమగానే ఉంటారు, స్నేహితులుగానే ఉంటారు. ఒకవేళ తెలుసో తెలియకో చిన్న పొరపాటు జరిగితే అవతల వ్యక్తుల్లో ఉన్నటువంటి పొరపాటులను, తప్పులను ఎక్కడ పడితే అక్కడ మాట్లాడటం మొదలు పెడతారు.
నీవు మానవత్వం కలిగి ఉన్నావా?
అది మన ఉన్నతమైన వ్యక్తిత్వానికి సరిపోదు. క్రైస్తవులు అంటే అర్థం ఏంటంటే ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వారు క్రైస్తవులు. అర్థమైందా? మనం ఎలా ఉండాలో తెలుసా? మన మాటను బట్టి ఒక వ్యక్తికి కష్టం కలగకూడదు, ఒక వ్యక్తికి నష్టం కలగకూడదు. ఎవరమైతే ఇతర మనుషులను కష్టపెట్టకుండా ఉండటానికి దేవుడి సన్నిధిలో మనం సాధన చేసుకుంటామో వాళ్ళని బట్టి దేవుడు అంటున్నాడు వాళ్ళు మానవత్వము కలిగిన వాళ్ళు. అందుకనే మన వల్లంట ఏమా ఎప్పుడు కూడా ఎవరి హృదయము గాయం పొందకూడదంట.